మీకా గ్రంథము మొదటి అధ్యాయము యోతాము ఆహాజు హిచ్కియా అనో యూదారాజుల దినములలో గూర్చియు దర్శనరీతిగా మోరస్తీయుడైన మీకాకు ప్రత్యక్షమైన యహోవావాక్కు సకలజనులారా ఆలకించుడి భూమి నీవును నీలోనున్న సమస్తమును చెవియొగ్గి వినుడి ప్రభువుగు యహోవా మీ మీద సాక్ష్యము పలుకబోవుచున్నాడు పరిశుద్ధాలయములో నుండి ప్రభువు మీ మీద సాక్ష్యము పలకబోవుచున్నాడు ఇదిగో యహోవా తన స్థలము విడిచి బయలుదేరుచున్నాడు ఆయన దిగి భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నడువబోవుచున్నాడు ఆయన నడువగా అగ్నికి మైనము కరుగునట్లు పర్వతములు కరిగిపోవును లోయలు విడిపోవును వాటము మీద పోసిన నీరు పారునట్లు అవి కరిగి పారును యాకోబు సంతతి చేసిన తిరుగుబాటును బట్టియూ ఇస్రాయేలు వారి పాపములను బట్టియు ఇదంతయు సంభవించును యాకూబు వారు తిరుగుబాటు చేయుటకు మూలమేది అది షోమ్రోనే గదా యూదావారి ఉన్నత స్థలములు ఎక్కడివి ఎరూషలేములోనివే కావా కాబట్టి నేను షోమ్రోనును చేనిలోనున్న రాళ్ళకుప్పవలే చేసేదను ద్రాక్ష చెట్లు నాటదగిన స్థలముగా దాని ఉంచదను దాని పునాదులు బయలుపడునట్లు దాని కట్టుడు రాళ్లను లోయలో పారబూసెదను దాని చెక్కుడు ప్రతిమలు పగులగొట్టబడును దాని కానుకలు అగ్నిచేత కాల్చబడును అది పెట్టుకుని నా విగ్రహములను నేను పాడుచేతును అది వేషయ్యై సంపాదించుకొనిన జీతము పెట్టి వాటిని కొనుక్కొనెను గనక అవి దాని జీతముగా మరలా ఈయబడును దీని చూచి నేను కేకలు వెయ్యిచు ప్రలాపించుచున్నాను ఏమీ లేకుండా దిగంబరినై నక్కలు అరచున్నట్లు అరచుచున్నాను నిప్పుకోడి మూలుగునట్లు మూలుగుచున్నాను దానికి తగిలిన గాయములు మరణకరములు అవి యూధాకు తగిలియున్నవి నా జనుల గుమ్మముల వరకు వరకు అవి గాతు పట్టణములో దీనిని తెలియజెప్పవద్దు అచ్చట మాత్రమునో ఏడవవద్దు బేత్లయప్రాలో నేను దూలిలో పడి పొర్లితిని షాఫీరు నివాసి దిగంబరివై అవమానమునొంది వెళ్లిపొమ్ము జయనానువారు బయలుదేరక నిలిచిరి ప్రలాపము బేతెజేలులో మొదలుపెట్టి జరుగుచున్నది మారోతువారు తాము పోగొట్టుకొనిన బట్టి బాధనొందుచున్నారు ఏలయనగా నుండి కీడుదిగి ఎరుషులేము పట్టణ ద్వారము మట్టుకు వచ్చెను లాకీషు నివాసులారా రథములకు యుద్ధపు గుర్రములను కట్టుడి వారు చేసిన తిరుగుబాటు క్రియలు నీయందు కనబడినవి అది సియోను కుమార్తె పాపమునకు ప్రథమ కారణముగా ఉండును మోరషద్గతు విషయములో మీరు విడుదలకై కోలు ఇయ్యవలసి వచ్చును అగ్జీబు ఇన్లు రాజును మోసపుచ్చునవైయుండును నివాసి నీకు హక్కుదారుడగు ఒకని నీ యొద్దకు వత్తురు ఇస్రాయేలియులలోని ఘనులు అదుల్లామునకు పోవుదురు సియోనో నీకు ప్రియులగు వారు నీ యొద్ద నుండకుండా ఉన్నారు నీ తల బోడి చేసుకునుము బోరువ గద్దవలే నీ బోడితనము కనుపరచుకునుము మీకా గ్రంథము రెండవ అధ్యాయము మంచముల మీద పరుండి మోసపు క్రియలు యోచించుచు దుష్కార్యములు వారికి శ్రమ ఆలాగు చెయ్యుట వారి స్వాధీనములోనున్నది గనుక వారు ప్రొద్దు పొడవగానే చెయ్యుదురు వారు భూములు ఆశించి పట్టుకొందురు ఇండ్లు ఆశించి ఆక్రమించుకొందురు ఒక మనిషిని వాని కుటుంబమును ఇంటివానిని వాని స్వాస్థ్యమును అన్యాయముగా ఆక్రమింతురు కాబట్టి యహోవా సెలవిచ్చినదేమనగా గొప్ప అపాయకాలము వచ్చుచున్నది దాని క్రింద నుండి తమ మెడలను తప్పించుకునలేకుండునంతగానూ గర్వముగా నడవలేకుండునంతగాను ఈ వంశమునకు కీడు కీడుచెయ్యనుద్దేశించుచున్నాను ఆ దినమున జనులు మిమ్మును గురించి బహుగా అంగలార్చుచు సామెతనెత్తుదురు వారు చెప్పు సామెత ఏదనగా మనము బొత్తిగా చెడిపోయిన్నామనియూ ఆయన నా జనుల స్వాస్థ్యమును అన్యులకిచ్చియున్నాడనియూ మన యొద్ధనుండకుండా ఆయన దానిని తీసివేసినే అనియు మన భూములను తిరగబడిన వారికి ఆయన విభజించియున్నాడనియూ ఇస్రాయేలీయులు అనుకొనుచున్నట్లు జనులు చెప్పుకొందురు చీట్లు వేయగా ఎహోవా సమాజములో మీరు పాలు పొందునట్లు వేయువాడొకడును ఉండడు మీరు దీని ప్రవచింపవద్దని వారు ప్రకటన ప్రవచింపని ప్రవచింపనియడలా అవమానము కలుగక మానదు యాకోబు వారని పేరు పెట్టబడిన వారలారా వా దీర్ఘశాంతము తగ్గిపోయేనా ఈ క్రియలు ఆయన చేత జరిగేనా యథార్థముగా ప్రవర్తించువానికి నా మాటలు క్షేమ సాధనములు కావా గదా నా జనులు శత్రువులైరి నిర్భయముగా సంచరించువారని చూచి వారు కట్టు పంచలను మాత్రము విడిచి వారి పైవస్త్రములను లాగుకొందురు వారికిష్టమైన ఇండ్లలో నుండి నా జనుల యొక్క స్త్రీలను మీరు వెళ్ళగొట్టుదురు వారి బిడ్డల యొద్దు నుండి నేనిచ్చిన ఘనతను ఎన్నడూనూ లేకుండా మీరు పోవుదురు ఈ దేశము మీ విశ్రాంతి స్థలము కాదు మీరు లేచి వెళ్ళిపోవుడి మీకు నాశనము నాశనము కలుగునంతగా మీరు అపవిత్రక్రియలు జరిగించితిరి వ్యర్థమైన మాటలు పలుకుచు అబధికుడై ద్రాక్షరసమును బట్టియు మద్యమును బట్టియూ నేను మీకు ఉపన్యాసము చెయ్యుదునని అబద్ధము చెప్పుచు ఒకడు వచ్చిన ఎడల వాడే ఈ ప్రవక్త ప్రవక్తయగును యాకోబు సంతతి తప్పక నేను పోగు చెయ్యుదును ఇస్రాయేలీయులలో శేషించిన వారిని తప్పక సమకూర్చుదును గొర్రెలు కూడునట్లు వారిని సమకూర్చుదును తమ మేతస్థలములలో వారిని పోగుచేతును గొప్పధ్వని పుట్టునట్లుగా మనుష్యులు విస్తారముగా కూడుదురు ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు వారి రాజు వారికి ముందుగా నడుచును యహోవా వారికి నాయకుడుగా ఉండును మీకా గ్రంథము మూడవ అధ్యాయము నే ప్రకటించి తిని యాకోబు సంతతి యొక్క ప్రధానులారా ఇస్రాయేలీయుల అధిపతులారా ఆలకించుడి న్యాయము ఎరుగిండుటా మీ ధర్మమే గదా అయినను మేలు నసహించుకొని కీడు కీడుచెయ్యనిష్టపడుదురు నా జనుల చర్మము ఊడదీసి వారి ఎముకల మీది మాంసము చీల్చుచుందురు నా జనుల మాంసమును భుజించుచు వారి చర్మమును ఒలిచి వారి ఎముకలను విరిచి ఒకడు కుండలో వేయు మాంసమును ముక్కలు ముక్కలుచెనట్టు బాణలో వేయు మాంసముగా వారిని తుత్తునియలుగా పగులగొట్టియున్నారు వారు దుర్మార్గతను అనుసరించి నడుచుకొని ఉన్నారు గనుక వారు యుహోవాకు మొరపెట్టినను ఆయన వారి మనవి అంగీకరింపక ఆ కాలమందు వారికి కనబడకుండా తన్ను మరుగుచేసికొను ఆహారము నమలుచు సమాధానమని ప్రకటించువారును ఒకడు తమ నోట ఆహారము పెట్టని అతని మీద యుద్ధము ప్రకటించువారునై నా జనులను పొరపెట్టు ప్రవక్తలను గూర్చి యహోవా సెలవిచ్చినదేమనగా మీకు దర్శనము కలగకుండా రాత్రికమ్మును సోదె చెప్పకుండా మీకు చీకటి కలుగును ఇట్టి ప్రవక్తలకు సూర్యుడు కనబడకుండా అస్తమించును పగలు చీకటి పడును అప్పుడు దీర్ఘదర్శులు సిగ్గునందుదురు సోదెగాండ్రు తెల్లబొవుదురు దేవుడు తమకు ప్రత్యుత్తరమియకుండుట చూచి నోరుమూసికొందురు నేనైతే యాకోబు సంతతి వారికి తమ దోషమును ఇస్రాయేలీయులకు తమ పాపమును కనుపరచుటకై యహోవా చేత బలముతోనూ తీర్పు తీర్చు శక్తితోనూ ధైర్యముతోనూ నింపబడినవాడనైయున్నాను యాకోబు సంతతివారి ప్రధానులారా ఇస్రాయేలియుల యధిపతులారా న్యాయమును తృణీకరించుచు దుర్నీతిని నీతిగా ఎంచువారలారా ఈ మాట ఆలకించుడి నరహత్య చేయుట చేత సియోనును మీరు కట్టుదురు దుష్టత్వము చేత ఎరుషల్యమునో మీరు కట్టుదురు జనుల ప్రధానులు లంచము పుచ్చుకొని తీర్పు తీర్చుదురు వారి యాజకులు కూలికి బోధింతురు ప్రవక్తలు ద్రవ్యము కొరకు చెప్పుదురు అయిననో వారు ఎహోవానో ఆధారము చేసుకొని యహోవా మన మధ్యనున్నాడుగదా ఏకీడునో మనకు రానేరదని అనుకుందురు కాబట్టి చేను దున్నబడునట్లు మిమ్మును బట్టి సీయోను దున్నబడును ఎరుషులేమో పలగును మందిరమున్న పర్వతము అరణ్యములోని ఉన్నత స్థలముల వలె అగును గ్రంథము నాల్గవ అధ్యాయము అంత్యదినములలో యహోవా మందిర పర్వతము పర్వతములా శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహము వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు కాబట్టి ఆ కాలమున అన్యజనులనేకులు వచ్చి సియోనులో నుండి ధర్మశాస్త్రమును ఎరుషలేములో నుండి ఎహోవా వాక్కునో బయలువెల్లును యాకోబు దేవుని మందిరమునకు యహోవా పర్వతమునకు మనము వెల్లుదము రండి ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును మనము ఆయన త్రోవలలో నడుచుకొందుము అని చెప్పుకొందురు ఆయన మధ్యవర్తి అయి అనేక జనములకు న్యాయము తీర్చును దూరమున నివసించు బలము గల అన్యజనులకు తీర్పు తీర్చును వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటలను మచ్చుకత్తులుగాను సాగకొట్టుదురు జనముమీదికి జనము ఖడ్గము ఎత్తకయుండును యుద్ధము చెయ్య నేర్చుకొనుట జనులు ఇక మానివేతురు ఎవరి భయము లేకుండా ప్రతివాడును తన ద్రాక్ష చెట్టు క్రిందను తన అంజురపు చెట్టు క్రిందనూ కూర్చుండును సైన్యముల కధిపతియగు యహోవా మాట ఇచ్చియున్నాడు సకల జనములు తమ తమ దేవతల నామము స్మరించుచు నడుచుకొందురు మనమైతే మన దేవుడైన యహోవా నామము నెల్లప్పుడునూ స్మరించుకొందుము ఆ దినమున నేను కుంటివారిని పోగుచేయుదును అవతలకు వెళ్ళగొట్టబడిన వారిని బాధింపబడిన వారిని సమకూర్చుదును ఇదే యహోవా వాక్కు కుంటివారిని శేషముగాను దూరమునకు వారిని బలమైన జనముగాను నేను చేతును యెహోవా సియోను కొండయందు ఇప్పటి నుండి శాశ్వత కాలము వరకు వారికి రాజుగా ఉండును మందల గోపురమా సియోను కుమార్తె పర్వతమా మునుపటిలాగున యురుషులేము కుమార్తె మీద నీకు ప్రభుత్వము కలుగును నీవెందుకు కేకలు వేయుచున్నావు నీకు రాజు లేకపోవుట చేతనే నీ ఆలోచనకర్తలు నశించిపోవుట చేతనే ప్రసూతి స్త్రీకి వచ్చిన వేదనలు నీకు వచ్చినవా సియోను కుమారి ప్రసూతి స్త్రీవలనే నీవు వేదనపడి ప్రసవించుము నీవు పట్టణము విడిచి బయట వాసము చేతువు బబులోను పురము వరకు నీవు వెళ్ళుదువు అక్కడనే నీవు రక్షణ నొందుదువు అక్కడనే ఎహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును మనము చూచుచుండగా సియోను అపవిత్రపరచబడునుగాక అని చెప్పుకొనుచు అన్యజనులనేకులు నీ మీదికి ఉన్నారు కళ్ళములో ఒకడు పనలు కూర్చునట్టు యహోవా వారిని సమకూర్చును అయితే వారు ఆయన తలంపులు తెలుసుకొనుకున్నారు ఆయన ఆలోచన వారు గ్రహింపకున్నారు సియోను కుమారి నీ శృంగము ఇనుపదిగాను నీ డెక్కలు ఇత్తడివిగాను నేను చెయ్యుచున్నాను లేచి కళ్ళము త్రొక్కుము అనేక జనములను నీవు అనగద్రొక్కుదువు వారికి దొరికిన లాభమును నేను యహోవాకు ప్రతిష్ఠించుదును వారి ఆస్తిని సర్వలోకనాథునికి ప్రతిష్ఠించుదును మీకా గ్రంథము ఐదవ అధ్యాయము అయితే సమూహములుగా కూడుదానా సమూహములుగా కూడుము శత్రువులు మన పట్టణము ముట్టడి వేయుచున్నారు వారు ఇస్రాయేలియుల న్యాయాధిపతిని కర్రతో చెంప మీద కొట్టుచున్నారు బేత్లె ఏమో ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇస్రాయేలీయులనో ఏలబోవువాడు నీలో నుండి వచ్చును పురాతన కాలము మొదలుకొని శాశ్వతకాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను కాబట్టి ప్రసవమగు స్త్రీ పిల్లను కనువరకు ఆయన వారిని అప్పగించును అప్పుడు ఆయన సహోదరులలో శేషించిన వారును ఇస్రాయేలియులతో కూడా తిరిగివత్తురు ఆయన నిలిచి యహోవా బలము పొంది తన దేవుడైన యహోవా నామ మహాత్మ్యమును బట్టి తన మందను మేపును కాగా వారు నిలుతురు ఆయన భూమ్యంతముల వరకు ప్రబలుడగును ఆయన సమాధానమునకు కారకుడగును అశ్షురు మన దేశములో చొరబడి మన నగరులలో ప్రవేశింపగా దాని నిద్రించుటకు మేము ఏడుగురు గొర్రెల కాపరులను ఎనమండుగురు ప్రధానులను నియమితుము వారు అశ్షురు దేశమును దాని గుమ్మముల వరకు దేశమును చే తామేపుదురు అశూరియులు మన దేశములో చొరబడి మన సరిహద్దులలో ప్రవేశించినప్పుడు ఆయన ఈలాగున మనలను రక్షించును యాకోబు సంతతిలో శేషించినవారు యహోవా కురిపించు మంచువలను మనుష్య ప్రయత్నము యోచన నరులయోచన గడ్డి మీద పడు వర్షమువలను ఆయా జనముల మధ్యను నుందురు యాకోబు సంతతిలో శేషించినవారు అన్యజనుల మధ్యను అనేక జనములలోనూ అడవి మృగములలో వలెను ఎవడనూ విడిపింపకుండా లోపలికి చుచ్చి గొర్రెల మందలను త్రొక్కి చీల్చు వలెను ఉందురు నీ హస్తము నీ ఎత్తబడియుండును ఎత్తబడియుండునుగాక నీ శత్రువులందరూ నశింతురుగాక ఆ దినమున నేను నీలో గుర్రములుండకుండా వాటిని బొత్తిగా నాశనము చేతును నీ రథములను మాపివేతును నీ దేశమందున్న పట్టణములను నాశనము చేతును నీ కోటలను పడగొట్టుదును నీలో చిల్లంగివారు లేకుండా చేతును మేఘములను చూచి మంత్రించువారు ఇక నీలో ఉండరు నీ చేతి పనికి నీవు మృక్కకుండునట్లు చెక్కిన విగ్రహములను దేవతాస్తంభములను నీ మధ్య ఉండకుండా నాశనము చేతును దేవతా స్తంభములు దేవతాస్తంభములుండకుండా వాటిని పెల్లగింతును నీ పట్టణములను పడగొట్టుదును నేను అత్యాగ్రహము తెచ్చుకొని నా మాట ఆలకించని జనములకు చేతును ఇదే వాక్కు మీకా గ్రంథము ఆరవ అధ్యాయము యహోవా సెలవిచ్చు మాట ఆలకించుడి నీవు వచ్చి పర్వతములను సాక్ష్యము పెట్టి వ్యాజ్యమాడుము కొండలకు నీ స్వరము వినబడనిమ్ము తన జనుల మీద యోవాకు వ్యాజ్యము కలదు ఆయన మీద వ్యాజ్యమాడుచున్నాడు నిశ్చలములై భూమికి పునాదులుగా ఉన్న పర్వతములారా యహోవా ఆడు వ్యాజ్యము ఆలకించుడి నా జనులారా నేను మీకేమి చేసి మిమ్ము నేలాగు ఆయాసపరిచితిని అది నాతో చెప్పుడి ఐగుప్తు దేశములో నుండి నేను మిమ్మును రప్పించితిని నుండి మిమ్మును విమోచించితిని మిమ్మును నడిపించుటకై మోషే అహరోను మిర్యాములను పంపించితిని నా జనులారా యహోవా నీతి కార్యములను మీరు గ్రహించునట్లు రాజైన బాలాకు యోచించిన దానిని బియోరు కుమారుడైన బిలాము అతనికి ప్రత్యుత్తరముగా చెప్పిన మాటలను క్షిత్తిము మొదలుకొని గిల్గాలు వరకును జరిగిన వాటిని మనస్సునకు తెచ్చుకునుడి ఏమి తీసుకుని వచ్చి నేను యహోవాను దర్శింతును ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును దహనబలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతున వేలకొలది పొట్టేళ్లును వేలాది నదులంతా విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలగజేయున నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేనెత్తునా నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనిత్తునా మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది న్యాయముగా నడుచుకునుటయు కనికరమును ప్రేమించుటయు మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతేగదా యహోవా నిన్ను అడుగుచున్నాడు ఆలకించుడి యహోవా పట్టణమునకు ప్రకటన చేయుచున్నాడు జ్ఞానము గలవాడు నీ నామమును లక్ష్యపెట్టును గూర్చిన వార్తను శిక్షను నిర్ణయించిన వాణిని గూర్చిన వార్తను ఆలకించుడి అన్యాయము చేయువారి ఇండ్లలో అన్యాయము చేత సంపాదించిన సొత్తులను చిన్నదిగా చేయబడిన హేయమైన కొలయు ఉన్నవి గదా తప్పు తప్పురాళ్ళుగల సంచియు ఉంచుకొని నేను పవిత్రుడను అగుదునా వారిలోని ఐశ్వర్యవంతులు ఎడతెగక బలాత్కారము చెయ్యుదురు పట్టణస్థులు అబద్ధమాడుదురు వారి నోటిలోని నాలుక కపటముగా మాటలాడును కాబట్టి నీవు బాగుపడకుండా నేను నీ పాపములను బట్టి నిన్ను పాడు చేసి మొత్తుదును నీవు భోజనము చేసినను నీకు తృప్తి కానేరదు నీవెప్పుడు పస్తుగానేయుందువు నీవేమైనా తీసుకునిపోయిననో అది నీకుండదు నీవు భద్రము చేసుకొని కొనుపోవుదాని దూపుడుకు నేనప్పగింతును నీవు విత్తనము విత్తుదువు గాని కొయ్యకొందువు ఒలివ పండ్లను ద్రాక్ష పండ్లను గాని తైలము పూసికొనకయు ద్రాక్షరసము పానము ఉందువు ఏలయనగా మీరు ఉమ్రి నియమించిన ఆచరించుచు అహాబు ఇంటివారు చేసిన అనుసరించుచు వారి యోచనలను బట్టి నడుచుచున్నారు కనుక నా జనులకు రావలసిన అవమానమును మీరు పొందగా మిమ్మును భీతి పుట్టించు జనులుగాను పట్టణ నివాసులను అపహాస్యాస్పదముగాను చేయబోవుచున్నాను మీకా గ్రంథము ఏడవ అధ్యాయము వేసవికాలపు పండ్లను ఏరుకొనిన తరువాతను ద్రాక్ష పండ్ల పరిగే ఏరుకొనిన తరువాతను ఏలాగుండునో నా స్థితి అలాగేయున్నది ద్రాక్ష పండ్ల ఒకటియూ లేకపోయెను నా ప్రాణమునకిష్టమైన యొక్క క్రొత్త అంజురపు పండైనను లేకపోయెను భక్తుడు దేశములో లేకపోయెను జనులలో యథార్థపరుడు ఒకడునో లేడు అందరును ప్రాణహాని చేయుటకై పొంచియుండువారే ప్రతి మనుష్యుడును కిరాతుడై తన సహోదరుని కొరకు వలలను ఒగ్గును రెండు చేతులతోనూ కీడు కీడుచెయ్య కొందురు అధిపతులు బహుమానము కోరుదురు న్యాయాధిపతులు లంచము పుచ్చుకొందురు గొప్పవారు తమ మోసపు కోరికను తెలియజేయుదురు అలాగున వారు ఏకపట్టుగా నుండి దాని ముగింతురు వారిలో మంచివారు ముండ్ల చెట్టు వంటివారు వారిలో యథార్థవంతులు ముండ్లకంచకంటెను ముండ్లుమున్లుగా నుందురు నీ కాపరుల దినము నీవు దినము వచ్చుచున్నది ఇప్పుడే జనులు కలవరపడుచున్నారు స్నేహితుని నమ్మిక ఇంచవద్దు ముఖ్య స్నేహితుని నమ్ముకునవద్దు నీ కౌగిటిలో పండుకొనియున్న దాని ఎదుట నీ పెదవుల ద్వారమును కాపుపెట్టుము కుమారుడు తండ్రిని నిర్లక్ష్యపెట్టుచున్నాడు కుమార్తె తల్లిమీదికినీ కోడలు అత్తమీదికినీ లేచెదరు ఎవరి ఇంటివారు వారికే విరోధులగుదురు అయినను యహోవా కొరకు నేను ఎదురుచూచెదను రక్షణకర్తయ్యగు నా దేవుని కొరకు నేను కనిపెట్టియుందును నా దేవుడు నా ప్రార్థన నాలకించును నా శత్రువా మీద అతిశయింపవద్దు నేను క్రిందపడినను తిరిగిలేతును నేను అంధకారమందు కూర్చున్నను యహోవా నాకు వెలుగుగానుండును నేను యహోవా దృష్టికి పాపము చేసి తినుగనక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చువరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును ఆయన నీతిని నేను చూచెదను నా శత్రువు దాని చూచును నీ దేవుడైన యహోవా ఎక్కడనని నాతో అనినది అవమానమునందును అది నా కండ్లకు అగపడును ఇప్పుడు అది వీధిలోనున్న బురదవలే త్రొక్కబడును నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును ఆ దినమందు అశ్చూరు దేశమునుండి ఐగుప్తు దేశపు పట్టణముల నుండి ఐగుప్తు మొదలుకొని యూఫ్రటీసు నది వరకు ఉన్న నుండియు ఆయా సముద్రముల మధ్య దేశముల నుండి ఆయా పర్వతముల మధ్య దేశముల నుండి జనులు నీ యుద్ధకు వత్తురు అయితే దేశ నివాసులు చేసిన క్రియలను బట్టి దేశము పాడగును నీ చేతికర్ర తీసికొని నీ జనులను కర్మెలునకు చేరిన అడవిలో ప్రత్యేకముగా నివసించు నీ స్వాస్థ్యపు వారిని మేపుము భాషాణలోనూ గిలాదులోను వారు పూర్వకాలమున మేసినట్టు మేయుదురు ఐగుప్తు దేశములో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్టుగా నేను జనులకు అద్భుతములను కనుపరతును అన్యజనులు అది చూచి తమకు కలిగిన బలమంతా కొంచెమని సిగ్గుపడి నోరు మూసికొందురు వారి చెవులు చెవుడెక్కిపోవును సర్పములాగున వారు మన్ను నాకుదురు భూమి మీద ప్రాకు పురుగులవలే తమ ఇరవులలో నుండి వనకుచు ప్రాకి వత్తురు తమ దేవుడైన యొద్దకు భయపడుచు వత్తురు నిన్ను బట్టి భయమునందుదురు తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైన నీతో సముడైన దేవుడున్నాడా ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు ఆయన మరల మన యందు జాలిపడును మన దోషములను అణచివెయును వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు పూర్వకాలమున నీవు మా పితరులైన అబ్రహాము యాకోబులకు ప్రమాణము చేసిన సత్యమును కనికరమును నీవు అనుగ్రహింతువు